దీన్ని మీరు ఒక్కసారి చూపిస్తే చాలు, మీకు ఇష్టమైన వాళ్ళు ఎంతటి మొండివారైనా సరే, ఎవరైనా సరే ఖచ్చితంగా మీ దారికి వచ్చి తీరుతారు. మీ చుట్టూత బొంగరంలా తిరుగుతారు, క్షణం కూడా మిమ్మల్ని వదిలిపెట్టరు. చాలా పవర్ఫుల్గా, చాలా సింపుల్గా మీకు యూజ్ అయ్యిద్ది అనమాట. ఎందుకంటే మనం ఏంటంటే ఒక్కొక్కసారి కొంతమందిని ఇష్టపడతా ఉంటాం. అస్సలు పరిచయం లేని వ్యక్తులైనా సరే ఫస్ట్ సారి అలా చూడంగానే వాళ్ళు బాగా నచ్చి, అది ఆ లేడీస్లో అవ్వచ్చు, జెంట్స్లో అవ్వచ్చు, వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి వాళ్ళని కావాలని చెప్పి కోరుకుంటూ ఉంటాము. అట్లాంటి వాళ్ళని మన దారికి తీసుకొచ్చుకోవాలని, అలాగే భార్యాభర్తల మధ్య సమస్యలు ఏదన్నా ఉంటే గొడవలు తగ్గి వాళ్ళు ప్రేమగా అన్యోన్యంగా ఉండటం కోసం, ఎందుకంటే అందరికన్నా పెద్ద లవర్స్ ఎవరంటే భార్యాభర్తలు. ఇట్లా వాళ్ళు కలవటం కోసము, అలాగే ప్రేమించుకునే వాళ్ళ మధ్య ఏదైనా సమస్యలు ఉంటే అవి తగ్గి వాళ్ళు గతంలో లాగా సంతోషంగా ఉండటం కోసం ఇది బాగా యూజ్ అయ్యిద్ది. అదేంటనేది మన ఛానల్ పేరు కింద వీడియో లింక్ ఇస్తున్నాను, అందులో క్లియర్గా చెప్పాను. లింక్ ఓపెన్ చేయడం కుదరకపోతే Ismart Uma talks ఛానల్లో వీడియోస్లోకి వెళ్ళి చూడండి, అందులో క్లియర్గా చెప్పాను. రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేదు, చాలా సింపుల్, అసలు మిస్ అవ్వద్దు.